హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో నైట్ నుంచి నిద్ర అయితే లేదండి, సరిగ్గా నిద్రపోలేదు. ఇంకా మార్నింగ్ అంతా ఇట్లా కళ్ళు తిరుగుతూనే ఉన్నాయి. నైట్ ఇక అందరికీ తెలిసిన విషయమే కదా నిద్ర ఎందుకు పోలేదు అనేది. సో నిన్న నేను చెప్పాను కదా కొంచెం అంటే వీడియోస్ అనేటువంటిది కంటిన్యూస్గా చేయడం వల్ల బాగా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పేసి చెప్పాను కదా. సో దానికి చాలామంది కన్సర్న్ అయితే చేశారండి కమెంట్స్లో, అంటే చాలా బాగా అర్థం చేసుకున్నారు మీరు అసలు. అక్కడ రెస్ట్ తీసుకోండి, వీడియోస్ కొంచెం లేట్ అయినా పర్వాలేదు అని చెప్పేసి అన్నారు. Thank you so much for understanding అండి. ఎంత బాగా అర్థం చేసుకున్నారంటే నిజంగా. అంటే చాలామంది ఏంటిదంటే వీళ్ళకి పని పాట లేదు వీడియోస్ చేస్తున్నారని అనుకుంటారు, కానీ నా ఛానల్లో మాత్రం నా వెల్ విషెస్, నా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎంత బాగా అర్థం చేసుకుంటారో నన్ను. So really thank you so much అండి ఫర్ అండర్స్టాండింగ్ మీ కంప్లీట్లీ. తర్వాత ఇంకా నిన్న నైట్ నుంచి వెళ్ళి సడన్గా యూట్యూబ్లో ఇంకా వీడియోస్ అనమాట. అంటే మనం నార్మల్గా group one results గురించి బాగా వెయిట్ చేస్తున్నాం కాబట్టి చూస్తూ ఉంటాం కదా, ఎంత బయటికి చెప్పినా కూడా లోపల ఇష్యూ అనేటువంటిది రిజాల్వ్ అవ్వలేదు కాబట్టి అప్పుడప్పుడు ఇంకా సెర్చ్ చేస్తూ ఉంటాం కదా యూట్యూబ్లో. సో ఇంకా ఎందుకో నిన్న నైట్ నుంచి వెళ్ళి ఇంకా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కూడా నాకు షేర్ చేశారనమాట వీడియోస్, ఫలానా ఆ ఛానల్ వాళ్ళు ఈ ఛానల్ వాళ్ళు ఇట్లా చెప్తున్నారు అనేసరికి చూస్తాం కదా, ఇంకా ఖచ్చితంగా చూస్తాం కదా మనము. సో అసలు ఇంకా ఈ రోజు నైటే వస్తాయి, రేపు మార్నింగ్, ఈ రోజు నైట్ పక్కా ninety nine percentage, in case ఈ రోజు కనుక రాలేదు, నైట్కి వరకు రాలేదు అని అంటే నెక్స్ట్ డే మార్నింగ్ వస్తాయని చెప్పేసి అన్నసరికి నైట్ అంతా నిద్రపోలేదు, ఏ టైంకి వస్తాయో తెలియదు. అంటే స్టిల్ కొంతమంది అంటారు, last time group one results గురించి చెప్పినప్పుడు అంటే final one is to one list ఇచ్చినప్పుడు అప్పుడు హాల్ టికెట్ నెంబర్ చేతి మీద రాసుకున్నానని చెప్పేసి అప్పుడు బాధపడుతూ ఒక వీడియో తీశాను, పోయింది నాకు అని చెప్పేసి. సో అప్పుడు చాలామంది అన్నారు హాల్ టికెట్ నెంబర్ గుర్తుపెట్టుకోరా అని చెప్పేసి. నేను నిజంగా ఏది గుర్తుపెట్టుకోవాలో అది గుర్తుపెట్టుకుంటానండి. హాల్ టికెట్ నెంబర్ గుర్తుపెట్టుకున్నంత మాత్రమే ఏమైనా ప్రాబ్లం వస్తుందా మనకి? కంటెంట్ నేర్చుకోవాలి, చదువుకునేది అది గుర్తుంటే సరిపోతుంది, ఇది ఇట్లాంటివి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదనిపిస్తుంది. ఎన్నని గుర్తుపెట్టుకుంటాం, ఎన్ని హాల్ టికెట్లను గుర్తుపెట్టుకుంటాం అంటే ఇంకా ప్రిలిమ్స్కి ఒకటి, మెయిన్స్కి ఒకటి, ఇంకా ఇట్లయితే ఎన్నని గుర్తుపెట్టుకుంటాం చెప్పండి. సో నేను గుర్తుపెట్టుకోను. అండ్ ఇప్పటికీ నాకు తెలియదు కూడా నా హాల్ టికెట్ నెంబర్ ఏంటనేది కూడా నాకు తెలియదు. సో ఇంకా రాసుకోవాలని కూడా అనుకుంటలేను. ఆ వచ్చినప్పుడు మళ్ళీ అంటే అంత అంత రిజల్ట్స్ గురించి ఉన్నది కానీ ఇన్ కేస్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత చెక్ చేయాలి అన్న యాంగ్జైటీ మాత్రం ఇప్పుడు రావట్లేదు ఒకవేళ వస్తే. అండ్ మన ఛానల్లో ఉన్న వాళ్ళందరికీ ఎవరైతే group one mains రాసారో అందరికీ I wish you all the best అండి. అంటే ఇంకా వచ్చేస్తాయి కావచ్చు, మార్చిలోనే ఉన్నాం కదా, అండ్ మార్చ్ థర్టీ ఫస్ట్ కల్లా అన్ని రిజల్ట్స్ ఇచ్చేస్తామని అన్నారు కాబట్టి until and unless group one results అనేటువంటి రా అంటే వచ్చేంత వరకు ఇవైతే ఇవ్వరు కదా మనకి. అండ్ జిఆర్ఎల్ ఇస్తే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది మన ఫేట్ ఏంటి అనేటువంటిది, నెక్స్ట్ గ్రూప్ వన్లో మనం ముందుకెళ్తామా లేదా అనేటువంటిది ఒక్క జిఆర్ఎల్ బయటికి వస్తే తెలిసిపోతుంది. అంటే మనం వెయిట్ చేయాలా గ్రూప్ వన్ గురించి, లేదంటే మన ప్లాన్ బి గురించి వర్కౌట్ చేసుకోవాలా అనేటువంటిది completely depends on G R L. G R L ఇస్తారా, వన్ is to two ఇస్తారా, కొంతమంది ఏమో జిఆర్ఎల్ ఇస్తారు అని చెప్పేసి అంటున్నారు, కొంతమంది ఏమో వన్ is to two అని అంటున్నారు. సో చూడాలి ఏం జరుగుతుంది. ఇంకా కొంతమంది అయితే వన్ is to two కాదు, వన్ is to two ఇస్తే మిగతా వాళ్ళకి హోప్ ఉంటుంది కాబట్టి one is to one point five కూడా ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. తెలీదు, మాక్సిమం జిఆర్ఎల్ ఇస్తారేమో అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. దానికంటే ముందే మనకు అసలు లాగిన్లో మన మార్క్స్ అయితే ఇండివిజువల్ మార్క్స్ పెట్టాలి. సో మరి ఏం చేస్తారో చూడాలి. సో నాకైతే ఏం ఐడియా లేదు, కాకపోతే నోటిఫికేషన్లో మాత్రం మెన్షన్ చేశారు ఇది లాగిన్ గురించి. సో చూడాలి ఏం జరుగుతుంది అనేటువంటిది. ఇంకొకటి, మన ఛానల్లో ఎవరైనా క్లియర్ చేస్తే ఖచ్చితంగా నాకు పర్సనల్గా చెప్పండి, మనము ఇంటర్వ్యూ అయితే చేయాలి. అంటే ఇక్కడ ఆన్లైన్లోనే ఇంటర్వ్యూ చేస్తాను, జాయిన్ లైవ్ టుగెదర్ అని చెప్పేసి ఉంటుంది అనమాట.
సో అదైతే ట్రై చేయాలి. మన ఛానల్లో ఉన్న బ్రదర్స్ అండ్ సిస్టర్స్ చాలామంది గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి సో వాళ్ళందరికీ మన సైడ్ నుంచి వెళ్ళి గైడెన్స్ ఇవ్వాలి. అండ్ క్లియర్ అయినా అంటే క్లియర్ అయినా ఇన్ the sense ఇంకా టాప్ ఫైవ్ సిక్స్టీ త్రీలో ఉన్న వాళ్ళకు పక్కా వస్తుంది. అంటే సిక్స్ హండ్రెడ్లో ఉన్న వాళ్ళైతే హోప్ పెట్టుకోవచ్చు. ఇంకా అంటే సిక్స్ హండ్రెడ్ కూడా లేదండి, ఫైవ్ సిక్స్టీ త్రీ అన్నారు కాబట్టి ఎవరు జాబ్ను వదులుకోరు కాబట్టి ఫైవ్ సెవెంటీ వేసుకుందాం రఫ్గా, రఫ్గా కాదు కంప్లీట్గా ఫైవ్ సెవెంటీ, అంతకంటే ఎక్కువ వచ్చినా కూడా ఫైవ్ సెవెంటీ వన్, అసలు అయితే ఫైవ్ సిక్స్టీ ఫోర్ వచ్చినా కూడా నాకు తెలిసి హోప్స్ పెట్టుకోవద్దు. కానీ ఇంకా చెప్పలేం కదా, జిఆర్ఎల్ కాబట్టి అన్ని మార్క్స్ ఇస్తారు మనకి, రిజర్వేషన్స్ మళ్ళీ అంటే ఎవరిది వాళ్ళకి సపరేట్ రిజర్వేషన్, ఉమెన్ రిజర్వేషన్ ఇవన్నీ ఉంటాయి. సో ఏమో ఏమవుతుందో చూడాలి అసలు. అంటే ఫైవ్ సిక్స్టీ త్రీలో ఉండకపోయినా ఈవెన్ థౌసండ్ లోపు ఉన్నా కూడా రావచ్చు రిజర్వేషన్ బేస్ చేసుకొని అని చెప్పేసి కూడా థాట్స్ ఉన్నాయి. అసలు అంటే నాకు కూడా తెలియదండి గ్రూప్ వన్ గురించి, ఫస్ట్ టైం కదా మనం రాసింది, ఫస్ట్ టైం మెయిన్స్ రాసాము. ఇక్కడ దాకా రాకపోయి ఉంటే మనం అక్కడే ఆగిపోయి ఉంటే ఇవన్నీ ఇంత ఆలోచనలు వచ్చాయి కాదు, అసలు ఎట్లా వస్తుంది, అసలు రిజర్వేషన్ ఎట్లా ఎట్లా తీస్తారు అనేటువంటి. మనకు అంటే నేను ఓసీ జనరల్ క్యాండిడేట్ని, ఫీమేల్, నాకు only thirty three percentage women reservation మాత్రమే ఉంటుంది. సో తెలియదు ఎట్లా వస్తుంది అనేటువంటిది. So we have to wait until J R L comes. So అందరు అందరికీ ఆల్ the best అండి. అండ్ క్లియర్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్లో ఇవ్వాలి మీరు ఇంటర్వ్యూ, తర్వాత మీరు బిజీ అయిపోతారు మీరు మీ మీ లైఫ్స్లో. సో నేను వీడియో కంటే ముందే నేను ఇంకొకటి అయితే నేను అప్లోడ్ చేశానండి, history class thirty seventh class ఏమో అప్లోడ్ చేశాను. సో నేను చెప్పినట్టుగా హిస్టరీలో నేను పర్టికులర్గా ఏదైనా వీడియోలో ఈ మెన్షన్ చేసి పర్టికులర్ ఇది ఇది చూడండి అని చెప్పేసి అంటే ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే మనం కంటె కంటెంట్ అనేటువంటిది నేర్చుకుంటూనే మనం దానికి సంబంధించిన ఇమేజెస్ అనేటువంటి చూసామనుకోండి గుర్తుండిపోతుంది అనమాట. హిస్టరీలో మెయిన్ అంటే ఆర్ట్స్ మీద కొంచెం ఫోకస్ చేస్తాడు యూపీఎస్సీలో కానీ గ్రూప్ వన్లో కానీ ప్రిలిమ్స్ బిట్స్ ఇచ్చేటప్పుడు. సో ఇది. అండ్ నేను ఎవరిని డిసప్పాయింట్ అయితే చేయట్లేనండి. చాలామంది చాలామంది కూడా కాదు, మన ఛానల్లో నెగిటివిటీ అనేటువంటిది ఉండదండి. నేను ఎప్పుడు పాజిటివ్గానే ఆలోచిస్తాను. మన ఛానల్లో ఉన్న వాళ్ళకు కూడా పాజిటివిటీ పాజిటివ్గానే ఉండండి అని చెప్పేసి చెప్తాను. నేను ఎప్పుడు నెగిటివ్గా ఆలోచించొద్దు, నెగిటివిటీని దగ్గరికి రానియద్దు. ఎందుకంటే ఇప్పుడు మనం ఎలా ఉంటే మనం ఇప్పుడు యాజ్ ఎ పే ఇప్పుడు నేను ఒక ఉమెన్ని, నాకు ప్రతి ఒక్కరికి ఉమెన్ అయినా మెన్ మ్యాన్ అయినా అంటే ఆడైనా మగ అయినా సో ఖచ్చితంగా మనకంటూ ఫ్యామిలీ వస్తుంది. ఇప్పుడు బిఫోర్ మ్యారేజ్ మనం సింగిల్ అని అనుకుంటే ఖచ్చితంగా మ్యారేజ్ మ్యారేజ్ అయితే మనకంటూ ఒక ఫ్యామిలీ వస్తుంది. సో యాజ్ ఎ మదర్గా యాజ్ ఎ ఫాదర్గా మనం మన పిల్లలకి ఏం టీచ్ చేస్తామండి? నెగిటివ్గా ఉండండి అని చెప్తామా? పాజిటివిటీనే కదా వాళ్ళకు కూడా ఇచ్చేది. మనం ఎంత పాజిటివ్గా ఉంటే మనం మన పిల్లల్ని కూడా అంత పాజిటివ్గా చూడాలి, ఆలోచించాలని చెప్పేసి చెప్పగలుగుతాం. నెగిటివ్ థాట్స్ పెట్టుకొని పక్కన వాళ్ళ మీద నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటే బాలత మ్యామ్ చెప్పారనమాట వీడియోలో, ఎస్ కరెక్ట్, నేనే ఎట్లా అనుకుంటానో మ్యామ్, నేను ఫస్ట్ నుంచి మన ఛానల్లో కూడా అదే చెప్పాను. సో మ్యామ్ కూడా అదే చెప్పారనమాట. నాకు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది ఆ వీడియో చూసిన తర్వాత. ఎప్పుడు పక్కన వాళ్ళ మీద గురించి ఆలోచించి వాళ్ళని కొంతమంది ఎట్లా అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు, చూడరు, కాకపోతే నెగిటివ్గా పెట్టాలని చెప్పేసి ఇప్పటికి అప్పుడప్పుడు ఎప్పుడో వన్ వీక్ ఒకసారి మీకు అంటే మీ ఛానల్లో నెగిటివ్గా ఉండే వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి చెప్పడానికి అట్లా నెగిటివ్ కామెంట్స్ పెడతా ఉంటాను. నేను అసలు పట్టించుకోను వాళ్ళని, ఎందుకంటే మీ డ్యూటీయే అది. మీరు ఇంత కల్మషం మీ మనసులో పెట్టుకుంటే మీరు మీ ఫ్యామిలీకి ఇంతకంటే ఎక్కువ కల్మషాన్నే ఇస్తారేమో మేబీ. సో అందుకనే పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి అని చెప్పేసి నేను అందుకే చెప్తాను. ఇన్ కేస్ రిజల్ట్స్లో కూడా మనకు రాలేదు అని అంటే అక్కడ కూడా పాజిటివ్గా చూస్తారా అంటే యా కంప్లీట్లీ నేను పాజిటివ్గానే చూస్తాను.
నాకు నేను కంప్లీట్గా గాడ్ డిసిషన్ని నేను ఖచ్చితంగా నమ్ముతానండి. నేను ఇది చెప్పాను కూడా, విక్కీ కౌశల్ గారు Chhaava hero, Chhaava movie hero Vicky Kaushal గారు కూడా అది ఒక వీడి ఒక ఇంటర్వ్యూలో ఇదే చెప్పారనమాట. మనం అనుకున్న దానికంటే గాడ్స్ ప్లాన్ డిఫరెంట్గా ఉంటుంది, గాడ్స్ ప్లాన్ గొప్పగా ఉంటుంది ఎప్పుడైనా సరే. అది ఏదైనా సరే ప్లాన్ మనం తల వంచి యాక్సెప్ట్ చేయాల్సిందే. ఏదైనా సరే డిసిషన్ అనేటువంటిది ఆయన తీసుకునే డిసిషన్ మన మంచికే అయ్యి ఉంటుంది. ఇట్లా ఆలోచిస్తే ఎవరు బాధపడరు, పాజిటివ్గా ఉండాలి అని చెప్పేసి ఆయన చెప్పారనమాట. ఎగ్జాక్ట్లీ నేను అలానే ఉంటాను, పాజిటివ్గానే ఆలోచిస్తాను ఎందులోనైనా కూడా. చూద్దాము, ఇంకా ఆల్మోస్ట్ బయట ఇంకా నెగిటివ్గా కూడా టాక్స్ వస్తున్నాయి. నేను టు బీ ఫ్రాంక్ అసలు ఇట్లాంటి మాటలు మీ అంటే ఇట్లా సోషల్ మీడియాలో చెప్పాలంటే కూడా భయపడతారు. సో ఇన్ కేసు నాకు కనుక పోయినా అట్లీస్ట్ నా సర్కిల్ ఎవరికైనా ఒకరికి వచ్చినా కూడా సో నాకైతే కొంచెం నమ్మకం అయితే ఉంటుందండి. అంటే నాతో పాటు రాసిన వాళ్ళల్లో ఎవరికి రాలేదు అంటే మాత్రం డెఫినెట్గా నేను నెక్స్ట్ టైం అయితే ట్రై చేయను. ఎందుకంటే I know what the అంటే నాకు తెలుసు, అంటే అంటే ఎక్కడి వరకు ఏదైనా సరే దేనికైనా ఒక లిమిట్ అనేది ఉంటుంది. సో ఆ లిమిట్ ఇంకా నేను క్రాస్ చేయదలుచుకోలేదు. And I don't want to waste my valuable time. మనకు పోయిన టైం అనేటువంటి తిరిగి రాదండి. నేను యూపీఎస్సీ యూపీఎస్సీ అని చెప్పేసి గోల్డెన్ టైం పీరియడ్ అండి, ట్వంటీ ఫైవ్ టు థర్టీ అనేటువంటిది ఎంత గోల్డెన్ టైం అనేటువంటిది మీకు ఇప్పుడు అర్థం కావట్లేదు. వన్స్ ఆ ఏజ్ పీరియడ్ అనేటువంటిది పోయిన తర్వాత తెలుస్తుంది. అంటే నాకు ఆ ఏజ్ టైంలో ట్వంటీ ఫైవ్ టు థర్టీ నాకు మ్యారేజ్ అయింది కూడా ఆ తక్కువ టైంలోనే అయింది, ట్వంటీ ఫోర్ ఆ ఏజ్లోనే అయింది కాబట్టి తక్కువ ఏజ్లోనే అయింది. అది తక్కువ ఏజ్ ఏం కాదులేండి ఇప్పుడు కంపేర్ టు. సో ఆ టైంలో నాకు మ్యారేజ్ అయింది అంటే ఆ టైంలో కనుక నేను మ్యారేజ్ అనేటువంటిది నేను నాకు అవ్వకపోయి ఉండి నేను ఇంకా యూపీఎస్సీ కోచింగ్ తీసుకొని అట్లా అంటే ఖచ్చితంగా వన్స్ యూపీఎస్సీలో దిగామంటే ఒక అటెంప్ట్ ఇచ్చిన తర్వాత కొంచెం నమ్మకం వస్తుంది, తర్వాత ఇంకో అటెంప్ట్ ఇవ్వాలనిపిస్తుంది. ఆ టైంలోనే గ్రూప్ వన్ పడడం ఇట్లాంటివి ఏమైనా జరిగినాయి అనుకో, ఇన్ కేస్ ఇన్ కేసు జరుగుంటే ఖచ్చితంగా నేను థర్టీ థర్టీ ఇయర్స్ వరకు నేను మా పేరెంట్స్ని వెయిట్ చేయించేదాన్నేమో. సో ఆ గోల్డెన్ పీరియడ్ అనేటువంటిది ఎవరు మిస్ చేసుకోకండి. అండ్ అసలు అంటే ప్లాన్ బి గురించి బాగా ఆలోచించండి. మీకు ఇప్పుడు అర్థం అవ్వట్లేదండి. అంటే నాకు చాలామంది మెయిల్స్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క బాధలు నేను చెప్తున్నాను. చాలామంది అంటే మనకు ఇదంతా ట్వంటీ ట్వంటీ టూ ఆ టైంకి బాయ్స్ థర్టీ ఆ ఏజ్లో ఉంటారు. సో అప్పటికి ఇంకా మ్యారేజ్ కాని వాళ్ళు స్టిల్ ఇప్పటికీ వాళ్ళు మ్యారేజ్ చేసుకోకుండానే ఉన్నారు. ఈ గ్రూప్ వన్ రిజల్ట్స్ ఏదో ఒకటి వస్తే ఇంకా కొంతమంది గ్రూప్ ఫోర్ జాబ్ వచ్చిన వాళ్ళు వాళ్ళు ఇంకా సెటిల్ అయిపోయారు. కానీ మిగతా వాళ్ళు ఎవరైతే గ్రూప్ వన్ కూడా రాసారో సో ఇటు యూపీఎస్సీ అటెంప్ట్స్ పోయి ఇటు గ్రూప్ వన్ మీద కూర్చొని ఒకసారి క్యాన్సిల్ అయ్యి లీక్ అయ్యి ఇవన్నీ జరిగి దీని మీద చాలా మంది అయితే హోప్స్ పెట్టుకున్నారు. సో వాళ్ళు అది వస్తేనే మ్యారేజ్ చేసుకుంటాం అన్న ఫీల్లో ఉన్నారనమాట. గ్రూప్ ఫోర్ జాబ్ తోటి మ్యారేజ్ చేసుకుందాం అన్న ఆలోచనలు కూడా చాలా మందికి లేవన్నమాట. సో నన్ను అడిగితే మాత్రం మీరు ఇంకా మ్యారేజ్కి గ్రూప్ వన్కి పో కంపారిజన్ చేసుకోకండి, లింక్ పెట్టుకోకండి, కంపారిజన్ కాదు లింక్ పెట్టుకోకండి. మీరు మీ జీవితంలో ముందుకు వెళ్ళండి. అట్లా వెళ్ళాలంటే మేడం మరి మాకు జాబ్ రావాలి కదా అని అంటారు ఇంకా కొంతమంది అబ్బాయిలు. నేను అదే చెప్తున్నాను కదండి, జాబ్ రిజైన్ చేసి చదువుకున్న ప్రతి ఒక్కరికి బ్రదర్స్కి నేను ఒకటే చెప్తాను, మీరు మీరు నెక్స్ట్ ప్లాన్ బి మీద వర్కౌట్ చేయండి. కొంతమంది రిజైన్ చేసి మరి చదువుతున్న అంటే చదివి ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు కొంచెం ఖాళీగానే ఉంటున్నారు. సో మీరు ఇంతకుముందు ఏం జాబ్ చేశారో ఆ జాబ్ మరి ఖచ్చితంగా వెంటనే రావాలని కాదు, వన్స్ ఒకసారి రిజైన్ చేశారంటే మళ్ళీ ఆ ఫీల్డ్కి వెళ్ళాలంటే it will take lot of time. One month two మంత్స్లో అయితే అవ్వదు. అండ్ చాలా మందిని ఫైర్ చేస్తున్నారు కంపెనీ నుంచి, సాఫ్ట్వేర్ జాబ్స్ నుంచి. సో అందుకనే it will take time అనమాట. అందుకనే వన్స్ లూజ్ అయిన ఆపర్చునిటీ మళ్ళీ మన దగ్గరికి రావాలంటే టైం అయితే పడుతుంది. సో అందుకని don't waste time. And ప్రైవేట్గా టీచర్ జాబ్ చేస్తూ ఇంకా ఇంకా కొంతమంది అయితే కొన్ని టెంపరీ జాబ్స్ అనమాట, కాంట్రాక్ట్ బేస్డ్ హాస్టల్స్లో ఏంటిది హాస్టల్స్లో ఇట్లా అంటే వార్డెన్స్ లాగా అట్లా చేస్తున్నారంట కొంతమంది. అక్క మేము అట్లా చదవ చదవలేకపోతున్నాం అట్లా అంటే ఇప్పుడు దాన్ని కూడా వదిలేసి చేయాలని చెప్పేసి నేను నా వీడియోకి చాలామంది మెయిల్ చేశారనమాట. సో నేను అట్లాంటి వాళ్ళందరికీ చెప్తున్నాను, వన్స్ అంటే ఆ ఇన్కమ్ అనేటువంటిది పోయిన తర్వాత మనం చాలా కష్టపడాల్సి వస్తుంది. మీరే చెప్పారు కదా మాకు ఇన్కమ్ లేకపోవడం వల్ల మమ్మల్ని ఎవరైతే తక్కువగా చూసారో వన్స్ మేము ఈ చిన్న జాబ్ చేస్తున్నప్పటికీ ఇప్పుడు మాకు కొంచెం రెస్పెక్ట్ అనేటువంటిది వస్తుంది ఫ్యామిలీలో అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి వన్స్ ఇప్పుడు మీరు దాన్ని వదిలేసుకొని మళ్ళీ ఈ గ్రూప్స్ అని దీని మీదనే పడ్డారనుకోండి, ఏం జరిగేదనేది చెప్పలేమండి. నిజంగా ట్వంటీ ట్వంటీ టూలోనే ఈ నోటిఫికేషన్ అనేటువంటిది ఎలాంటి ఇట్లాంటి అంటే ఈ లీక్స్ ఈ లూప్ హోల్స్ అనేటువంటివి లేకుండా కంప్లీట్ అయ్యి ఉంటే ఈ పాటికి ఎక్కడోళ్ళు అక్కడ సెటిల్ అయిపోయేటోళ్ళు కదా. ఈ మూడు సంవత్సరాలు అమూల్యమైన మూడు సంవత్సరాలు వేస్ట్ ఐడియా. నేను కూడా అసలు ఏజ్ అనేటువంటిది ఇట్లా బారైపోతూ ఉంది. అసలు ఈవెన్ ఒక మంచి డ్రెస్ కొనాలన్నా ఆలోచించాల్సి వస్తున్నది, ఈవెన్ ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా. ఎప్పుడో అసలు మేము అరకు అనుకున్న ప్లేస్ అరకు నేను రెండు వేల పంతొమ్మిదిలో వెళ్ళాల్సిన ట్రిప్ ఏ అంటే లిటరల్లీ సిక్స్ ఇయర్స్ అయింది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా నేను యూపీఎస్సీ సెకండ్ అటెంప్ట్ ఇచ్చాను. అప్పుడు యూపీఎస్సీ అప్లై చేశాను అనమాట. అప్పుడు అండ్ అప్లై చేసి అప్లై చేసేదేమో మనం ఫెబ్లో అప్లై చేస్తాము, ఎగ్జామ్ వచ్చేసి జూన్లో. అప్పుడు ట్వంటీ ట్వంటీ నైన్టీన్లో జూన్ సెకండ్ నా ఎగ్జామ్ వచ్చింది. అప్పుడు తెలంగాణ స్టేట్ ఫార్మేషన్ డే అనమాట. నాకు ఇప్పటికీ గుర్తు. నాకు ఈవెన్ యూపీఎస్సీ నేను రాసిన అటెంప్ట్స్లో ఏ ఇయర్లో ఏ డేట్ నా అనేటువంటి నాకు ఇప్పటికీ గుర్తు అనమాట. మర్చిపోయే డేట్స్ అవి. సో అంటే ఆ టైం పీరియడ్ నుంచి మా హస్బెండ్ ఎప్పుడన్నా కూడా ఆహా నో, ఇంకా ఎగ్జామ్ రాసే టైంకి నేను రెండు సార్లు నా ఫస్ట్ టూ యూపీఎస్సీ అటెంప్ట్స్ నేను ప్రెగ్నెంట్గా సెకండ్ మంత్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అన్ని కోఇన్సిడెన్స్ అనమాట. పెద్ద పాప అప్పుడు కూడా అంతే, ట్వంటీ సెవెంటీన్లో ఫస్ట్ టైం ఇచ్చాను, అప్పుడు కూడా నేను ప్రెగ్నెంట్ని, సెకండ్ మంత్ ప్రెగ్నెంట్. అప్పుడు చాలా అంటే చాలా కష్టం ఉంటుండే. సో ఈ అన్నిటికీ సమాధానం ఈ గ్రూప్ వన్ రిజల్ట్స్ మీదనే ఆధారపడింది. సో ఇంకా కంప్లీట్గా ఈ ఫీల్డ్ నుంచి బయటకు వద్దామన్నంత ఇరిటేషన్ అయితే వచ్చింది. తక్కువ టైం కాదండి, రెండు వేల పదిహేడు అంటే సిక్స్టీన్లో స్టార్ట్ చేశాను, sixteen seventeen ten years, it's been ten years. ఇంకా చాలా అంటే చాలా ఇరిటేషన్ వచ్చింది. I want to get out of the situation. ఈ రెండింటి నుంచి బయటకు వచ్చి లైఫ్ని ఎంజాయ్ చేయడం అనేటువంటిది పోయింది. ట్వంటీ నైన్టీన్ అని అంటే ఎప్పుడు ట్వంటీ సెవెంటీన్ అంటే ఇంకా నాకు మ్యారేజ్ నాకు ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి నేను స్టార్ట్ చేశాను ప్రిపరేషన్. ఇప్పటికి నా ఏజ్ కూడా పెరిగిపోతూ ఉంది. ఆ ఏజ్ ఎంత గోల్డెన్ పీరియడ్ చెప్పండి. పిల్లలు వచ్చారు, వాళ్ళని చూసుకుంటూనే ఇంకా చదువుకోవడం అది ఇంకా హెక్టిక్. సరే తర్వాత పిల్లల్ని తర్వాత చూద్దాము చదువుకుందాము అని చెప్పేసి అనుకుంటే సరే అట్లీస్ట్ అట్లన్నా కొంచెం ఉంటుంది. ఇటు పిల్లల్ని చూసుకుంటా చిన్న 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 బుడ్డి బుడ్డి పిల్లల్ని చూసుకుంటే ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ అనేటువంటిది ఒకరి తర్వాత ఒకరు వెంటనే ఇద్దరు పిల్లల్ని వేసుకొని యూపీఎస్సీకి నేను ఇద్దరు పిల్లల్ని వేసుకొని మూడు అటెంప్ట్స్ ఇచ్చిన. సో అది ఇంకా హెక్టిక్. సో నాకు యూపీఎస్సీ అనేటువంటిది పోవడానికి, నేను ఇప్పుడు యూపీఎస్సీ నుంచి ఎగ్జిట్ అవ్వడానికి కూడా రీజన్ ఇదే. చిన్న చిన్న పిల్లలతో ఉన్నప్పుడు యూపీఎస్సీ లాంటి పెద్ద పెద్ద ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వాలంటే ఒకటి కంప్లీట్ సపోర్ట్ ఉండాలి, ఫ్యామిలీ సపోర్ట్. ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా మేమే అన్ని పనులు చేసుకొని పిల్లల్ని మేమే చూసుకొని మేమే చదువుకుంటామంటే ఎక్కడో వందలో ఒక్కరు, వందలని కూడా చెప్పను, లక్షలో ఒక్కరు ఇద్దరు అట్లా సక్సెస్ అవుతారు, మిగతా వాళ్ళందరూ ఫెయిల్యూర్స్ని చూస్తారు. ఈ విషయం నాకు అంత అయిపోయిన తర్వాత తెలిసింది, నా అటెంప్ట్స్ అన్నీ అయిపోయిన తర్వాత తెలిసింది. ఈ విషయం ఇప్పుడు నేను ఎవరికైనా చెప్పాను అనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా తీసుకోరు, నన్ను డిస్కరేజ్మెంట్ చేస్తుంది, మా నన్ను నన్ను ఎంకరేజ్ చేయట్లేదు ఏమా అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఇదే వాస్తవం. ఈ వాస్తవం వెలుగులోకి వచ్చింది. నాకు అన్ని అటెంప్ట్స్ అన్నీ అయిపోయిన తర్వాత వెలుగులోకి వస్తుంది ఖచ్చితంగా. ఇది చెప్పింది వర్క్, ఇది చూడండి, ఇదే నిజమవుతుంది. నేను ఇట్లా డిసప్పాయింట్ చేయాలని కాదండి, ఇదే ట్రూ, ఇదే true. Until and unless support లేకపోయినా అంటే చేసిన వాళ్ళని చూపించండి వితౌట్ సపోర్ట్. అప్పుడు వితౌట్ సపోర్ట్ ఇంకా నేను చెయ్యాలి అని అనుకునే వాళ్ళల్లో హస్బెండ్ సపోర్ట్ ఉండాలి ఖచ్చితంగా, కంప్లీట్ హస్బెండ్ సపోర్ట్ ఉండాలి. అండ్ నీకు అంత ఫైర్ ఉండాలి మీలో. ఎంత ఫైర్ అంటే ఇంకా do or die. అట్లాంటి సిచ్యువేషన్ చాలా రేర్గా ఉంటాయి. మనకు హెల్త్ ఇష్యూస్ రావా, మన పిల్లల్ని ఇప్పుడు మనము సీరియస్గా చదువుతున్న టైంలో ఖచ్చితంగా ఏదో ఒకటి వస్తుంది, ఐదర్ పెళ్ళిళ్ళు, లేదంటే ఇంకేదన్నా నెగిటివ్గా జరగడం, లేదంటే మన వాళ్ళకి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ రావడం, మనకే రావడం, మన పిల్లలకి హెల్త్ ఇష్యూస్ రావడం. నిన్న group1mains నేను రాయను రాయను అనుకునేది కూడా అందుకేనండి. చాలా సిచ్యువేషన్స్ అనేటువంటి నాకు కూడా చాలా ఎదురైనాయి లైఫ్లో. ఎట్లా అంటే ఇంకా నీకు గ్రూప్ వన్ నీ ఫ్యామిలీ అన్నటువంటి సిచ్యువేషన్స్ని కూడా నేను ఫేస్ చేశాను. సో నిజంగా రాయను అనుకున్న టైంలో ఇంకా మా హస్బెండ్ ఏం కాదురా, ఇంతగానం చదివినావు ఇంతగానం చదివినావు రాయి అని చెప్పేసి మా హస్బెండ్ లాస్ట్ మూమెంట్లో వన్ వీక్ హాల్ టికెట్ వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ నేను ఇప్పటికీ అంటారు చాలామంది, మీరు రాయను రాయను అన్నారు రాశారు, అసలు చదివి రాసారా అని చెప్పేసి అంటే చదవకుండా రాస్తారు ఒకటి. నేను అంటే ఫ్యామిలీలో సిచ్యువేషన్స్ అనేటువంటి ఎదురైనాయి కరెక్టే, అంతకుముందు వరకు చదవలేదా నేను, నైట్ అంతా కూర్చొని చేసింది అదే కదా. group1mains ప్రిపరేషన్లో నా వీడియోస్ కనుక చూసినట్లయితే చాలామంది మీ వీడియోస్ డిస్కరేజ్మెంట్లో ఉన్నాయంటే నేను ఎప్పుడూ ఒకరిని డిస్కరేజ్ చేయాలని ఏ రోజు వీడియో తీయలేదు. నేను నా సిచ్యువేషన్ ఇది, నేను ఒకనొక టైంలో బంద్ చేశాను, మళ్ళీ తర్వాత మళ్ళీ నేను పుషప్ అయ్యాను, మళ్ళీ తర్వాత మళ్ళీ చదువుకున్నాను. ఈవెన్ దో నేను మెయిన్స్ రాయొద్దు అని అనుకున్న సిచ్యువేషన్స్ కూడా వచ్చిన తర్వాత కూడా నన్ను నేను మోటివేట్ చేసుకుని చదివి రాశాను. రాశాను అంటే చాలామంది వితౌట్ ప్రిపరేషన్ మీరు ఎట్లా రాశారు, అట్లా రాసినా కూడా మీరు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. ఎవరన్నా చదవకుండా రాస్తారా? చదవకపోయినా నేను కేసు కొన్ని కొన్ని సబ్జెక్ట్స్కి కొన్ని ఎట్లా అంటే కొన్ని టాపిక్స్ నేను చదవలేదు, అయినప్పటికీ కూడా మూడు సంవత్సరాల నుంచి ఇందులోనే ఉన్నాం కదా, ఉండకుండా ఉంటుందా? అంటే మీరు నా నోట్స్ చూసినట్లయితే అంత బ్యూటిఫుల్ నోట్స్ పెట్టుకొని అదంతా మైండ్లోకి ఎక్కకుండా డైరెక్ట్గా పోయి అయితే ఎగ్జామ్ అటెంప్ట్ చేయం కదా. సో అది సో ఏదేదో చెప్పాను అని అనుకోకండి, ఇదంతా ఫ్రస్ట్రేషన్, ఫ్రస్ట్రేషన్ కూడా అనలేము. ఇవన్నీ నా థాట్స్, ఇవన్నీ నా థాట్స్. ఇవి ఇప్పుడు నా హస్బెండ్కి కూర్చోబెట్టి చెప్పినా, ఈవెన్ నా పేరెంట్స్కి కూర్చోబెట్టి చెప్పినా, నా సిబ్లింగ్స్కి కూర్చోబెట్టి చెప్పినా వాళ్ళు ఎవ్వరు అర్థం చేసుకోలేరు ఇవి. అంటే ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్ళైతేనే అర్థం చేసుకుంటారు. నా ఫ్రెండ్స్కి షేర్ చేస్తే okay they can understand me. ఇంకా నా ఫ్రెండ్స్, నా వెల్ విషెస్, ఇంకా నా గ్రూప్ వన్ మిత్రులు మీరే కాబట్టి so I'm just sharing with you. అంతేనండి. రిజల్ట్స్కి ఆల్ the best. ఏం జరిగినా మన మంచికి అనుకుందాం. సో ఇన్ కేస్ ఒకటి చెప్తున్నానండి, ఒకవేళ జిఆర్ఎల్ కనుక రిలీజ్ అయితే టాప్ ఫైవ్ హండ్రెడ్లో ఉంటే, అంటే ఆ టాప్ ఫైవ్ సిక్స్టీ త్రీలో ఉంటే I don't share అండి. అంటే అంటే చెప్పను ఏంటి అనేటువంటిది, ఎందుకంటే నాకు ఆల్రెడీ సిచ్యువేషన్స్ అనేటువంటి ఎదురైనాయి కాబట్టి చెప్పలేను. One is to three one is to త్రీలో ఉండి వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత కూడా నాకు గ్రూప్ ఫోర్ పోయింది. సో అక్కడ నాకు పెద్ద దెబ్బ పడింది. సో బయట ఇంకా నేను చెప్పను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇన్ కేసు ఆ రిజల్ట్స్ నా రిజల్ట్స్ ఆ లిస్ట్లో కనుక ఎక్కడ ఉంది అనేటువంటి తెలిస్తే హ్యాపీగా అనౌన్స్ చేస్తాను. ఇన్ కేసు నాకు తెలిస్తే నేను ఎగ్జిట్ అయిపోయాను గ్రూప్ వన్ నుంచి ప్రాసెస్ నుంచి అని తెలిస్తే ఖచ్చితంగా చెప్తాను. జిఆర్ఎల్లో రాసిన ఇరవై ఒక్క వేల మంది ఉంటాయి. నా దరిద్రానికి నా అదృష్టం బాగాలేక లక్ ఫ్యాక్టర్ పనిచేయక ఒకవేళ ఒక టూ త్రీ థౌజండ్ పైన వచ్చింది అనుకోండి డెఫినెట్గా రానట్టే కదా. సో అప్పుడైనా చెప్తాను వచ్చి. కానీ ఒకవేళ ఈ ఒక పీరియడ్ అయితే అనుకున్నాను, అంటే ఒక ఫ్రేమ్ ఇంత ఇంత ఈ ర్యాంక్స్ లోపు వస్తే ఖచ్చితంగా వస్తుందని కొంచెం అనిపిస్తుంది కదా మనకు. సో ఇన్ కేస్ అట్లా ఉంటే మాత్రం I don't want to share అండి, ఇంకా అది ఇంకా మీరే డిసైడ్ అవ్వాలి. ఇన్ కేస్ వీడియో వచ్చింది అని అంటే మాత్రం చూడండి, అంటే అది కూడా నేను ఎట్లా పొట్రే చేస్తానో కూడా తెలియదు. వచ్చినా రాకపోయినా ఎట్లనైనా సరే నేను మీకు హింట్ ఇస్తాను, ఎందుకంటే నా రిజల్ట్స్ కోసం నాకంటే ఎక్కువ మీరే ఎదురు చూస్తున్నారు కాబట్టి. సో అదనమాట. ఏమో ఈ వీడియో టైంకి అండ్ ఈవినింగ్ కూడా నేను వీడియో పోస్ట్ చేస్తానో లేదో తెలియదు, కానీ హిస్టరీ క్లాసెస్ రెండు మూడు ఉన్నాయి, అవి నేను పోస్ట్ చేస్తాను చూడండి, ఓకేనా. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ ముందుగా అందరికీ ఆల్ the best, bye.